Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం 9వ భాగాన్ని వినేద్దాం. గగన్ అరుపులకి ఉలిక్కిపడి ఇంట్లో వాళ్ళందరూ గగన్ గదికి వస్తారు. అక్కడికి వచ్చేసరికి ముఖం నిండా బాధతో కన్నీరని బయటికి రాకుండా కళ్ళల్లోనే ఆపేసి గోడకి ఆనుకుని బాధగా కోపంగా ఉన్న గగన్నే చూస్తూ నిలబడిన తారాని చూసి కరుణ, చంద్రిక తారా దగ్గరికి వచ్చి ఏమైంది అని అడుగుతారు. అవేమీ పట్టించుకోకుండా ఫైల్లో పేపర్స్ చెక్ చేసుకుంటున్న గగన్ దగ్గరికి అంతకుముందే ఇంటికి వచ్చిన హర్షవర్ధన్ గారు, విష్ణు వెళ్ళి, గగన్ ఏమైంది, ఎందుకంత గట్టిగా అరిచావు, పైగా తార ఎందుకెలా ఉంది, అసలు ఏమైంది అంటారు హర్ష గారు. గగన్, నాన్న నీతోనే మాట్లాడుతున్నారు, ఏమైందో చెప్పు అంటాడు విష్ణు. ఏం సమాధానం చెప్పకుండా నేను ఇమీడియట్గా ఆఫీస్కి వెళ్ళాలి అని అక్కడి నుంచి ఫైల్ తీసుకుని వెళ్ళిపోతాడు. తారాని చూసి ఏమైందో అర్థం కాక రాజేశ్వరి గారు, అమ్మా తారా ఏం జరిగింది, గగన్ ఎందుకంత కోపంగా అరిచాడు అని అడుగుతారు. తనని తాను తామాయించుకుని కాఫీ ఎలా ఫైల్పై పడిందో చెప్పి తన వల్లే కాఫీ ఒలిగిపోయిందని అనుకుని గగన్ కోప్పడ్డాడు అని చెప్తుంది. తారా మాటలు విన్న చంద్రిక, అవునత్తా తప్పంతా నాదే, కాఫీతో చాక్లెట్స్ కోసం పరిగెడుతూ చూసుకోలేదు, కాఫీ ఒలిగి ఉంటుంది అనుకున్నా, కానీ బెడ్ పైన ఫైల్స్ ఉన్నాయనే విషయమే గుర్తుకు రాలేదు. సరే అంతా వదిలేయండి, అనుకోకుండా జరిగిపోయింది. అమ్మా తారా, గగన్ నీపై కోప్పడినందుకు తన తరపున నేను సారీ చెప్తున్నాను. వాడు తన డ్యూటీకి సంబంధించి చాలా ఖచ్చితంగా ఉంటాడు, ఏదో ముఖ్యమైన ఫైల్ అయి ఉంటుంది, అందుకే అలా రియాక్ట్ అయి ఉంటాడు. సారీ తల్లి అన్నారు హర్షవర్ధన్. అయ్యో మామయ్య, మీరు సారీ చెప్పడం ఏంటి, గగన్ గురించి తెలియందేం కాదు, తార అర్థం చేసుకుంటుంది. అవునా తారా అంది కరుణ. అవును అన్నట్లుగా తార మౌనంగా తల ఊపుతుంది. అమ్మా కరుణ, తారని ముందు గదిలోకి తీసుకునేళ్ళమ్మా, కాస్త నీళ్లు తాగించు, నా మనవడి అరుపులకి బెదిరిపోయినట్లుగా ఉంది, వాడొచ్చాక వాడి పని చెప్తా. చంద్రిక నువ్వు వెళ్ళు తోడుగా అంది సుమిత్ర. సరే అమ్మమ్మ అంటూ కరుణ, చంద్రిక తారాని తన గదిలోకి తీసుకెళ్తారు. తర్వాత చంద్రిక తారాకి నీళ్లు తేవడానికి వెళ్తుంది. తారాని చూసి తన పరిస్థితి అంతా అర్థం చేసుకున్న కరుణ తార భుజంపై చేయి వేసి తారా అని పిలిచేసరికి అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లు ఇక ఆగను అన్నట్లు కళ్ళలో నుంచి జారి పడుతూ ఉంటే కరుణని పట్టుకుని పూడికిపోయిన గొంతుతో అక్క అని పిలిచి ఏడుస్తూ ఉంటుంది. కాసేపటికి తార నార్మల్ అయి కరుణ ఒడిలో పడుకుని అలానే భోజనం చేయకుండా పడుకుంటుంది. మళ్ళీ నిద్ర లేపిన ఏడవడంతో తలనొప్పిగా అనిపించి ఇక తిననని నిద్రపోతుంది. అందరినీ భోజనానికి పిలిచి కరుణ భోజనాలు వడ్డిస్తుంది. గులాబీ హెల్ప్ చేస్తూ ఉంటుంది. అమ్మా కరుణ, తారా ఎక్కడా అంటాడు రాఘవ్ గారు, గగన్ వాళ్ళ తాతయ్య. తాతయ్య గారు తన గదిలో ఉంది, పైగా తలనొప్పిగా కూడా ఉందని అలాగే నిద్రపోయింది అంది కరుణ.
తార ఏమనుకుంటుందో గగన్ తనపై అలా కోపంగా అరిచినందుకు అంటుంది రాజేశ్వరి. ఏం పర్వాలేదు అత్తయ్య, తను అర్థం చేసుకుంది. ఇంకా చెప్పాలంటే తను కాఫీ పట్టుకొని అనవసరంగా బెడ్ పక్కన నిలబడ్డం వల్ల గగన్ ఫైల్ పాడైనందుకే తను బాధపడుతుంది. తన పైన అరిచినందుకు కాస్త కంగారు అనిపించింది అంతే తనకి అంది కరుణ. మాకు తెలుసు కరుణ, అందుకే నెమ్మదైన మనస్తత్వం కలిగిన చెడులో కూడా మంచిని ఆలోచించే తారనే గగన్కి సరైన జోడి అని అనుకున్నాం. కానీ వచ్చి 2 రోజులు కూడా కాలేదు, గగన్ కోపం చూసింది, బాధపడుతూ నిద్రపోయింది. తనకు పాలైనా తీసుకుని వెళ్ళు తల్లి, అలాగే గగన్ గురించి తప్పుగా అనుకుంటుందేమో, కాస్త నచ్చచెప్పు తల్లి అంటాడు హర్షవర్ధన్. ఇలా గగన్ కోప్పడ్డం చాలా అరుదు. బహుశా చాలా ముఖ్యమైన పనికి సంబంధించినవి అయ్యుండొచ్చు ఆ పేపర్స్. అయినా వాడి ఇంట్లో మనపై కూడా ఎప్పుడూ కోపాన్ని బయటపెట్టడే. అలాంటిది తారాని కలిసి కొన్ని రోజులే అయింది. తన దగ్గర ఎలా కోపాన్ని చూపించాడో ఏంటో ఆశ్చర్యంగా ఉంది అన్నాడు రాఘవ. ఇందులో ఆశ్చర్యం ఏముందండి, అప్పుడే మన మనవడు తారాని తన సొంతం అనుకుంటున్నాడు. ఎవరైనా సొంత వాళ్ళ దగ్గర మాత్రమే కదా తన కోపాన్ని ప్రేమని అమరికలు లేకుండా చూపిస్తారు. అంత ముఖ్యమైన పేపర్స్ పాడైపోయాయన్న బాధని కోపంగా చూపించేశాడు అంతే అంది సుమిత్ర. అమ్మమ్మ, ఇది ఓవర్ అనిపించట్లే? వాళ్ళిద్దరూ కలిసి పట్టమని 10 రోజులు కూడా అవలేదు, అప్పుడే నీ మనవడు తారని తన ఓన్ చేసేసుకుంటాడా? How అని నా డౌట్ చంద్రిక అడుగుతుంది. నువ్వు నోర్మి, ఇదంతా నీ వల్లే జరిగింది. చిన్న పిల్లలతో పాటు నువ్వు కూడా కోతి పిల్లల ఆ పరుగులేంటే? అయినా మనిషిని సొంతం అనుకోవడానికి సంవత్సరాల పాటు కలిసి ఉండాల్సిన అవసరం లేదు. మీ తాతయ్యనైతే నేను ముఖం కూడా చూడకుండా పెళ్లి చేసుకున్నాను. పెళ్లిలో తెర తీశాకే ఇక నా జీవితానికి ఆయనే సర్వస్వం అనుకున్నా. ఇన్ని సంవత్సరాల్లో సంతోషం, ఇంత పెద్ద కుటుంబం, పేరు ప్రతిష్టలు నా సొంతమయ్యాయి. ఇప్పుడు చెప్పు, కనీసం పెళ్లి చూపులు కూడా లేకపోయినా పెళ్లిలోనే చూసి ఆయన నా సొంతం అనుకున్నా నేను ఆనందంగా లేనా అంది సుమిత్ర. అబ్బా అమ్మమ్మ, నీ లాజిక్ నాకు అర్థం కాలేదు. కానీ ఒక్కటి, ఏమీ తెలియకుండా పూర్తి పరిచయం లేకుండా ఒక మనిషిని ఇంకో మనిషి ఎలా సొంతం అనుకుంటారు? అది కూడా ఈ కాలంలో అంది చంద్రిక. నీకు మీ అమ్మ లక్షణాల్లో ఒక్కటి, ఈ ఒక్కటి మాత్రం అబ్బిందే. ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నావు. నీకెవరు చెప్పారే వాళ్ళిద్దరికి ఒకరి గురించి ఒకరికి తెలియదని, పరిచయం లేదని అంది సుమిత్ర. చంద్రికమ్మ చెప్పింది నిజమే కదమ్మా. తారమ్మ ఎప్పుడూ కరుణమ్మ పెళ్ళైన ఇన్నేళ్లలో ఎక్కువగా వచ్చిందే లేదు. అలాగే మన గగన్ బాబు ఆ ఊరు వెళ్ళింది కూడా లేదు. ఇంకా మాటలు ఎలా ఉంటాయి? ఒకరి గురించి ఒకరికి ఎలా తెలుస్తుందమ్మా అంది గులాబీ. గులాబీ, నువ్వు చెప్పింది నిజమే గాని వాళ్ళిద్దరికీ ఒకరి గురించి ఒకరికి బాగా తెలుసు. గగన్ ఎప్పుడూ తన పనిలో పడితే ఏమీ పట్టించుకోకుండా అదే ధ్యాసలో ఉంటాడు. కానీ ఒకసారి కరుణ నాకు తారా గురించి చెప్పినప్పుడు వాడు తన పనిని వదిలి మరీ తారా గురించి ఇష్టంగా వినడం చూశాను. వాడికి తారా ఎలా ఉంటుందో తెలియదు. నిజానికి వాళ్ళు కలుసుకునే సందర్భాలు కూడా ఏమీ రాలేదు. కానీ తారా గురించి నా మాటల్లో వాడికి చాలా ఆసక్తి ఉండేది. అది నాకు తెలిసిన తర్వాత నుండే కావాలనే కరుణతో తారా గురించి మాట్లాడేదని మధ్య మధ్యలో వాడు చిన్నగా నవ్వుకునేవాడు కూడా.
అప్పుడే నాకు అర్థమైంది వాడికి తారాపై ఇష్టం మొదలైందని. అందుకే రాజేశ్వరికి చెప్పి తార అయితే గగన్కి మంచి జోడి అని పెళ్లి చూపులకి పంపించాను అంది సుమిత్ర. అంటే అమ్మమ్మ కారణం ఇదేనా? నాతో ఎప్పుడూ తార గురించి మాట్లాడడం, దాని ఇష్ట ఇష్టాలు అడగడం, అది కూడా గగన్ ఉన్నప్పుడు మాత్రమే. పైగా ఈ పెళ్లి చూపులు. అసలు నేను ఎప్పుడూ గగన్ని గమనించలేదే. అమ్మమ్మ మీరు నిజంగా గ్రేట్. ఒక విధంగా మీ వల్లే నా చెల్లెలు ఇకపై నాతో ఉంటుంది కాబట్టి చాలా thanks అంటుంది కరుణ. నాదే ఉందమ్మా, వాడికి డ్యూటీ తప్ప ఇక దేనిపై ఆసక్తి ఉండదు. అలాంటిది తారాపై ఆసక్తి చూపడం అంతా ఆ జగన్మాత నిర్ణయం అంటుంది సుమిత్ర. అమ్మమ్మ ఇంకో డౌట్, గగన్ ఇంట్రెస్ట్ చూపాడు అంతేకాని లవ్ చేయట్లేదు కదా, అలాగే తారకి గగన్పై ఏ ఫీలింగ్సు లేవు కదా అంటుంది చంద్రిక. దేనిపైన ఎవరిపైనా ఆసక్తి చూపనివాడు తారా గురించి ఆలోచించడం గొప్ప విషయం. ఇంకా ప్రేమ అంటావా, మూడు ముళ్ళు పడ్డాక ఆ బంధమే ప్రేమ బంధాన్ని ఏర్పరుస్తుందని నా నమ్మకం. ఇంకా తారా విషయానికొస్తే మనస్ఫూర్తిగా నా మనవుల్లాంటి వాడు, మనసిస్తే ఏ ఆడపిల్ల కాదనగలదు. పైగా ఎంతో కొంత తనకి గగన్ గురించి తెలుసు. ఇకపై అంతా ఆ దుర్గమ్మ ఆశీర్వాదమే అంటుంది సుమిత్ర. అలా మాట్లాడుకుంటూ భోజనాలు చేసి ఎవరి గదుల్లో వాళ్ళు నిద్రపోయారు. చాలా రోజుల తర్వాత రావడంతో చంద్రిక సుమిత్ర గారితో పడుకుంటుంది. తెల్లవారుజామున సుమిత్ర గారు నిద్రలేచి వరలక్ష్మి వ్రతంకి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. కరుణ, రాజేశ్వరి గారు, గులాబీ, సుమిత్ర గారు చెప్పినట్లుగా వంటలు చేస్తూ ఉంటారు. తారా కూడా నిద్రలేచి అమ్మవారి ప్రతిమతో చీర కట్టి అమ్మవారిని సిద్ధం చేస్తూ ఉంటుంది. అలాగే అమ్మవారి అలంకరణలో తారకి చంద్రిక సహాయం చేస్తూ ఉంటారు. తారా చాలా బాగా కట్టావురా, రెడీమేడ్ బొమ్మల కంటే ఇలా ఇంట్లో సిద్ధం చేసిన అమ్మవారే చాలా నిండుగా ఉన్నారు. సరే తల్లి, నేను వెళ్ళి పువ్వులు తెస్తాను, మాల కట్టి అమ్మవారికి వేద్దాం అంది సుమిత్ర. అమ్మమ్మ నేను తెస్తాను, మీరుండండి అంటూ గార్డెన్లోకి వెళ్తుంది తార. అప్పుడే రాత్రి వెళ్ళిపోయిన గగన్ ఇంట్లోకి వచ్చి గదిలో ఫైల్ పెట్టి కిందికొచ్చి సోఫాలో కూర్చుని మమ్మీ కాఫీ ఇవ్వవా అని రాజేశ్వరి గారిని పిలుస్తాడు. చూడండి అత్తయ్య, నా చిన్న కోడల్ని కోప్పడి మళ్ళీ నన్ను కాఫీ అడుగుతున్నాడు అంది రాజేశ్వరి. మమ్మీ ప్లీజ్ అంటాడు గగన్. ఏంట్రా ప్లీజ్, అనవసరంగా తారాపై అరిచి ఏం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయి తెల్లవారుజామున వచ్చావు, మళ్ళీ కాఫీ ఒకటి అడుగుతున్నావు, తప్పు లేకపోయినా తనపై ఎందుకు అరిచి బాధ పెట్టావు అంది సుమిత్ర. అవును, నిజానికి తప్పంతా నాదే, కావ్యది అని జరిగిందంతా మొత్తం గగన్కి చెప్తుంది చంద్రిక. అంటే తారా అని అడుగుతాడు గగన్. ఏంటి తారా, అయినా తార అలా ఎలా చేయగలుగుతుందని అనుకున్నా, నీ వల్ల అనవసరంగా రాత్రి భోజనం కూడా చేయకుండా ఏడ్చి నిద్రపోయింది అంటుంది సుమిత్ర.
వాళ్ళందరి మాటలు వింటూ గగన్ కామ్ అయిపోయి ఏదో ఆలోచనలో ఉంటాడు. ఇంతలో గగన్ తాతయ్య అందరూ ఒకేసారి తనను అలా అంటే ఎలా? గగన్ కావాలని అలా చేయలేదుగా, ఇప్పుడు తనకి తెలిసిందిగా, అర్థం చేసుకుంటాడులే. అవునా గగన్? వెళ్ళు నాన్న, వెళ్ళి వీలు చూసుకుని తారతో మాట్లాడు అంటాడు రాఘవ. అలాగే తాతయ్య అని అంటూ కరుణ కాఫీ తెచ్చిస్తే వద్దని గార్డెన్లో జిమ్ చేయడానికి వెళ్ళిపోతాడు. వెళ్తూనే టవల్ అక్కడే ఉన్న బెంచ్పై పెట్టి షర్ట్ తీసేసి తన పనిలో తను నిమగ్నమైపోతాడు. గార్డెన్లో అప్పటికే పూలు కోస్తూ ఉన్న తార వచ్చి అక్కడే ఉన్న బెంచ్పై కూర్చుంటుంది. ఆ బెంచ్ పైనే గగన్ తన టీషర్ట్ టవలు పెడతాడు. పువ్వులు కడుతూ తార గగన్ బట్టల్ని గమనించదు. గగన్ కూడా జిమ్ చేసుకుంటూ తారాని గమనించడు. గగన్ ఫోన్ చూసుకుంటూ వచ్చి అక్కడే అలా క్రింద పడుకుని అప్పుడే ఉదయిస్తున్న సూర్యుని చూస్తూ తారా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కాసేపటికి చెమట తుడుచుకుందామనుకుని కూర్చుని ఫోన్ చూస్తూ బెంచ్ పైన టవల్ కోసం చేతి పెట్టి టవల్ని అనుకుని తారా చీర కొంగు తీసుకుని ముఖం తుడుచుకుంటూ ఉంటాడు. తారా తన కొంగు లాగినట్లుగా అనిపించి చూసేసరికి అక్కడ గగన్ ఉంటాడు. గగన్కి కూడా టవల్ రఫ్గా ఉందేంటని చూస్తే ఎదురుగా తారా ఉంటుంది. తారా అక్కడి నుంచి లేచి వెళ్దామని లేచేసరికి తను కూర్చున్న చోట టవల్ కింద పడిపోతుంది. గగన్ ఇంకా తన చీర వదలకపోవడంతో తన వైపే చూస్తూ ఉంది. గగన్ తారతో మాట్లాడదామనుకున్న రాత్రి ఏడ్చి తినకుండా పడుకోవడం వలన నీరసంగా ఉన్న ముఖాన్ని అలా చూస్తూ చీర వదిలేస్తాడు. తార కదలబోతూ టవల్పై అడుగు వేసి ముందుకు తూలి పడిపోబోతుంటే గగన్ పట్టుకుంటాడు. వెంటనే తార గగన్ చేతుల్లో నుంచి లేచి పువ్వులు పట్టుకుని లోపలికి వెళ్ళిపోబోతుంది. గగన్ కూడా తన వెంటే లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి టిఫిన్ చేయడానికి వస్తాడు. తను వచ్చే టైంకి హర్షవర్ధన్ గారు, రాఘవయ్య గారు, విష్ణు టిఫిన్ చేసేసి బయలుదేరుతుంటే సాయంత్రం తొందరగా రమ్మని వచ్చేటప్పుడు మీ మీ భార్యలకి ఏమైనా కొని తెమ్మని, వచ్చాక అక్షింతలు వేసి ఆశీర్వదించాలని సుమిత్ర గారు వాళ్ళకి చెప్తుంటే సరే అని నవ్వుకుంటూ వాళ్ళు బయలుదేరతారు. ఇంకా గగన్ వచ్చి కూర్చొనుంటే కరుణ తనకి టిఫిన్ పెడుతూ తార, చంద్రిక, కావ్యాలను కూడా పిలిచి వాళ్ళకి టిఫిన్ పెడుతుంది. తార ముందు తినకుండా కావ్యకి తినిపిస్తూ ఉంటుంది. కరుణక్క నువ్వు కూడా వచ్చి కూర్చో అంది చంద్రిక. లేదు చందు, ఈరోజు పూజకి ముహూర్తం సాయంత్రం ఉంది, అందుకే సాయంత్రం వరకు ఏమీ తినను. ఎప్పుడు పూజ ముహూర్తం ఉదయం ఉండేది, కానీ ఈ సంవత్సరం సాయంకాలంలో ముహూర్తం కుదిరింది, అంతవరకు ఉపవాసమే అంది కరుణ. అమ్మో, సాయంత్రం వరకునా? ఒక పూట తినకపోతేనే నేను ఉండలేను, ఇంక రోజంతా అంటే కష్టమే అంది చంద్రిక. తారా, నేను కావ్యకి తినిపిస్తా, ముందు నువ్వు తిను అంది కరుణ. అవునమ్మా తారా తిను, రాత్రి కూడా తినలేదుగా, నీరసంగా ఉంటుంది, తినమ్మా అంది సుమిత్ర.
పూజ ఏర్పాట్లన్నీ అయిపోయాయి, మేమెలాగో తినం, వాళ్ళతో పాటు నువ్వు కూడా తినే తారా అంది రాజేశ్వరి. కావ్యాకి తినిపించాక తింటానత్తయ్య అంది తారా. ఏంటి అంతగా బ్రతిమలాడుతున్నారు? తను తినకపోతే చచ్చిపోదుగా, ఆకలేస్తే తింటుంది, లేకపోతే తినదు. ఎందుకంతగా నిన్నగాక మొన్నొచ్చిన అమ్మాయిని నెత్తి మీద పెట్టుకుంటున్నారు అన్న మాటలు గుమ్మం వైపే నుంచి రావడంతో అందరూ గుమ్మం వైపే చూస్తారు. కేతన నువ్వా? రా లోపలికి. వచ్చి రావడంతోనే నిప్పులు చెరిగిస్తున్నావేంటే? నువ్వెప్పుడొచ్చావే మీ ఊరి నుంచి? మీ ఆయన పిల్లలు అందరూ బాగున్నారా అంది సుమిత్ర. ఏంటమ్మమ్మ ఎప్పుడు నన్ను కసురుకుంటావు? నేనన్న దాంట్లో తప్పే ఉంది, నీకు నీ మనవరాల కంటే తనే ఎక్కువైపోయిందా అంది కేతన. ఎక్కువ తక్కువలేంటి, మీరందరూ సమానమే ఈ ఇంట్లో. సరే రా కూర్చో, టిఫిన్ చెయ్యి అంది రాజేశ్వరి. సమానం ఎలా అవుతామత్తా, మేమిద్దరం నీకు సొంత మనవరాలం. ఇంకా కరుణ అంటే విష్ణు భార్య, అలాగే మాలాగే బాగా చదువుకుంది, ఉద్యోగం చేయగల సత్తా ఉన్న ఇంట్లో వాళ్ళ కోసం ఇంట్లోనే ఉండిపోయింది. అలాంటి మాతో కేవలం డిగ్రీ, అది కూడా పల్లెటూరులో చదివిన తను ఎలా సమానమవుతుంది? గగన్కి భార్య కావటం అనే విషయాన్ని పక్కన పెడితే తనను కలవటానికి అపాయింట్మెంట్ కూడా దొరకడం కష్టం తనకి. అయినా తనలో మీకు అంతగా ఏం నచ్చింది గగన్కి భార్యగా తనే కరెక్ట్ అని ఫిక్స్ అవ్వడానికి? అయినా మిమ్మల్ని కాదు, ఈ చంద్రికను అనాలి. గగన్ పుట్టిన తర్వాత పుట్టిన దీనికి చంద్రిక అని పేరు పెట్టాం. ఆ ఆకాశంలో చందమామలా గగన్తో ఉంటే దీని జీవితం బ్రైట్గా ఉంటుందని. కానీ అది ఎవరినో ఇష్టపడడంతో ఈ తారాని కోడలుగా చేసుకుందామనుకుంటున్నారు. అసలు ఎక్కడైనా ఆకాశంకి నక్షత్రాలకి పొంతన ఉంటుందా? రాత్రి ఉంటే పగలు కనిపించవు, రాత్రి అయితే చందమామలాగా బాగా కనిపించవు అంటుంది కేతన. అక్క ఆపుతావా నీ పురాణం? అనవసరంగా తారపై ఎందుకు నీ కోపం చూపిస్తున్నావు? తనేం చేసింది అసలు? నేను ఎవరినో ఇష్టపడడం నా ఇష్టం. ఇంకా అమ్మమ్మ వాళ్ళు ఏం చేసినా వాళ్ళకి మంచి అనిపించిందే చేస్తున్నారు. గగన్ నువ్వేం మాట్లాడవేంటి? తారని సపోర్ట్ చేయాల్సింది నువ్వే, ఏదైనా మాట్లాడు అంది చంద్రిక. చంద్రిక మాటలు విని కేతన మాటలకి డల్ అయిపోయిన తారను చూసి బాధగా అనిపించి తనను అలా చూడలేక టిఫిన్ తినటం అయిపోవడంతో హ్యాండ్ వాష్ చేసుకుని కేతనాన్ని చూస్తూ, కేతు వదిన, if you don't mind నేనొక మాట చెప్పాలనుకుంటున్నాను. గగనంలో తారను పగలు సూర్యకాంతి వలన మనం చూడలేం, అంతేకాని దాని అర్థం పగటిపూట అవి ఉండవని కాదు కదా. ఇంకా రాత్రి మాత్రమే కనిపించే చందమామ అప్పుడప్పుడు గ్రహణ సమయంలో అయినా గగనంలో కనిపించకపోవచ్చు, కానీ తార మాత్రం గగన్ను ఏ సమయంలో విడిచిపెట్టదు. సో చందు, ఇంకా ఏమైనా చెప్పాలా నేను అని తార వైపే నవ్వుతూ చూస్తూ, ఓకే నేనింకా ఆఫీస్కి వెళ్ళాలి బాయ్ అంటూ కావ్యాకి సెలవు అవడంతో కావ్యాకి బాయ్ చెప్పి వెళ్తాడు. నువ్వు సూపర్, అందుకే నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ అయ్యావు అంటూ చంద్రిక గగన్కి బాయ్ చెప్పి, ఇప్పుడు చెప్పక్క గగన్కి తార కంటే బెటర్ చాయిస్ ఉంటుందా అని నవ్వుతుంది.
సర్లే ఈ కాపు చంద్రిక నీ నవ్వు అని టిఫిన్ తింటూ తారా వైపు చూసి తర్వాత సుమిత్ర గారితో, సరే అమ్మమ్మ, మీరందరూ తారని ఇష్టపడుతున్నారంటే ఏదో ఒక కారణం ఉంటుంది. నేను కూడా ఈ ఇంట్లో మనిషినే కదా. నేను కూడా తారాని యాక్సెప్ట్ చేయాలంటే తను ఈరోజు మీ అందరిలాగానే గగన్ కోసం ఉపవాసం ఉండి పూజ చేయాలి. అప్పుడు నేను తారా గగన్కి సరైన లైఫ్ పార్ట్నర్గా ఒప్పుకుంటాను. ఏమంటావు తారా అని అంటుంది. మీరు చెప్పారు కాబట్టి నేను ఉపవాసం ఉంటాను. అలాగే అమ్మమ్మ వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా అది నా మీద నమ్మకంతో తీసుకున్నారు కాబట్టి వాళ్ళ కోసమైనా నేను ఉపవాసం ఉంటాను అని అంటూ కావ్యాన్ని తీసుకొని మేడ మీదకి వెళ్ళపోబోతుండగా తారా ఆకలితో ఉందని, ఉపవాసం చెయ్యొద్దని, మా కోసం కేతనాకి ఏమీ నిరూపించాల్సిన అవసరం లేదని రాజేశ్వరి గారు సుమిత్ర గారు చెప్పినా తను ఇప్పుడే కేతనాకి నమ్మకం కలిగిస్తే మంచిదని కరుణ చెప్పడంతో వాళ్ళు ఒప్పుకుంటారు. తారా వాళ్ళు వెళ్ళాక చంద్రిక కూడా వాళ్ళ వెనక గదికి వెళ్ళి తారా ముందు కూర్చుని కావ్యాని ఆడుకోమని కిందికి పంపించేసి, తారా ఒక మాట చెప్పనా, కేతు అక్క చాలా మంచిది, నాకంటే వయసులో తను చాలా పెద్దది, తను నా గురించి అమ్మలా అన్నీ ఆలోచిస్తుంది, అందుకే తను అలా మాట్లాడింది. పైగా నేను ఇష్టపడిన అబ్బాయిపై తనకు మంచి అభిప్రాయం లేదు. గగన్ నా భర్త అయితే నేను సంతోషంగా ఉంటానని అనుకుంటుంది. నిజానికి మా అందరికంటే తనే పెద్దది. తను పుట్టాక పుట్టిన విష్ణు బావని మరిదిగా కంటే తమ్ముళ్ళ అనుకుంటుంది. అందుకే కరుణక్క అన్న తనకి అభిమానమే. నీపై కోపం లేదు తనకి, నాపై ప్రేమతో అలా అనుకుంటుందంతే. అయినా కూడా నువ్వేం టెన్షన్ పడకు, నీ గగన్ చెప్పాడుగా తారా గగన్ ఎప్పుడూ దూరం అవ్వరని, ఎప్పటికీ కలిసే ఉంటారని అని నవ్వుతుంది. తారా కూడా నవ్వుతూ, నేనేం తప్పుగా అనుకోలేదు, అయినా కూడా అక్క నాకు కూడా అక్కేగా. ఎప్పుడైతే కరుణ అక్క గురించి పాజిటివ్గా మాట్లాడారో అప్పుడే నాకు అర్థమైంది తను నాపై చూపిస్తుంది కోపం కాదని అర్థమైంది. ఏం పర్వాలేదు అంటూ ఇద్దరు క్రిందికి వెళ్ళి గుమ్మంకి కట్టడానికి పువ్వులు కడుతూ ఉంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.